ఎప్పుడైతే హోలీ అయిపోయావు నువ్వు ఏ పరిస్థితి నువ్వు భయపడవు. ఎందుకంటే ఆటోమేటిక్గా ఐశ్వర్యం అనేది నీ దగ్గరికి వచ్చేస్తుంది. తర్వాత ఆరోగ్యం అనేది నీ జీవితంలో ఎంటర్ అయిపోతుంది. చూద్దాం ఇక్కడ మూడోదిగా ప్రసంగి ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. ప్రసంగి ఎనిమిది పన్నెండు.
పాపాత్ములు నూరుమారులు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురనియు.
అబ్బా, దేవునికి మహిమ కలుగుగా. ఇప్పుడు చూడండి, ఆరోగ్యం ఉండి ఐశ్వర్యం ఉండి క్షేమం అనేది లేకపోతే చెప్పాలా ఏం కావాలి నీకు? క్షేమం. ఇప్పుడు ఈ క్షేమము కూడా ఎలా వస్తుంది? దేవుని యందు భయము, భక్తి. ఇప్పుడు నువ్వు అడగాల, ప్రభువా ఎన్ని ఆశీర్వాదాలకు వెళ్ళినా ఈ భయమును నాలో పుట్టించు ప్రభువా. అవునా కదా? ఎప్పుడైతే ఈ భయము నీలో ఎంటర్ అయిపోద్దో, ఆ భయం నీలో, వాక్య భయం ఎప్పుడైతే నీలో ఎంటర్ అయిపోద్దో ఆటోమేటిక్గా నీ జీవితాన్ని వాక్యం ఏం చేస్తుంది? పరిశుద్ధపరిచింది. వాక్యం ఏం చేస్తుంది? వాక్యం ఏం చేస్తుంది? ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. వాక్యం ఏం చేస్తుంది? జీవితాన్ని కడుతుంది. అవునా? వారు పడిన గుంటలో నుంచి ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తింది. వారు పడిన గుంటలో నుంచి ఆయన వారిని లేవనెత్తాడు. ఇప్పుడు నీ జీవితాన్ని కట్టేది ఏంటి? వాక్యం. ఎప్పుడైతే ఈ వాక్యానికి నువ్వు భయపడతావో మొదటిగా పవిత్రపరచబడతావు. ఈ పవిత్రపరచబడినటువంటి నీకు ఐశ్వర్యం వచ్చేస్తుంది. ఈ ఐశ్వర్యం వచ్చినటువంటి నీకు ఆరోగ్యం వచ్చేస్తుంది. ఈ ఆరోగ్యమైనటువంటి నీకు వెంటనే వస్తుంది క్షేమం. దేవునికి మహిమ కలుగును గాక. అవునా కదా? చూడండి, మూడు ఆశీర్వాదం. ఒకటి హోలీ అవుతావు, తర్వాత మూడు ఆశీర్వాదాలు. ఇక్కడ చూద్దాం కీర్తన ముప్పై నాలుగు ఏడు. కీర్తన ముప్పై నాలుగు ఏడు.
యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి
ఆయన దూత కావలి ఉండి. చూడండి బాగా, ఏముంటుందంట?
వారిని రక్షించును.
రక్షించు. ఇప్పుడు నిన్ను రక్షించడానికి ఒక దూత కావాలా వద్దా? అవునా? నీకు వచ్చింది ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, క్షేమం ఉంది, ఓకే. ఇప్పుడు నిన్ను కాపాడటానికి ఏంది? భూమి మీద ఏమున్నాయి? దయ్యాలు ఉన్నాయి. ఏమున్నాయి? మనము పోరాడు ఎవరితోటి? దురాత్మ సమూహముతో, అంధకార శక్తులతో, లోకనాథులతో, మధ్యాకాశమందుండు దురాత్మల సమూహముతో మన పోరాటం. మరి వీటిని జయించాలంటే మనకేం కావాలా? ఒక దూత కావాలా. అవునా? ఆయన యందు భయము భక్తి కలిగినటువంటి నీవు మొదట పరిశుద్ధపరచబడతావు. నీకు ఐశ్వర్యము రెండోదికి ఎంటర్ అయిపోద్ది, మూడోది ఆరోగ్యం ఎంటర్ అయిపోద్ది, నాలుగోది క్షేమం ఎంటర్ అయిపోద్ది, ఐదోది ఒక దూతను ప్రొటెక్ట్ చేస్తున్నాడు దేవుడు. నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి ఒక దూతను పెడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఎంతమంది నమ్ముతున్నారు?
ఎన్ని ఆశీర్వాదాలు ఇప్పుడు? నాలుగు వచ్చింది. నాలుగు. మొదటండి, మొదటి ఐదు, మొత్తం ఐదు. మొదటేంటి? పవిత్రపరచబడతాం. రెండోది ఐశ్వర్యం, మూడోది ఆరోగ్యం, నాలుగోది ఆరోది, ఐదోది చెప్తా అంటే చెప్తారే ఉన్నాను. ఆ దేవుడిని మిమ్మల్ని దీవించునుగా. మొత్తానికి ఏదో ఒకటి గుర్తుపెట్టుకున్నారు, ఒకళ్ళు మిస్ అయినా ఒకటైనా. కొంతమంది తెలివిగల వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? దూతలు, ఆ దూతలు అంటారు వెంటనే, ఆరో ఆరోగ్యం అంటారు వెంటనే. రెడీ అంటే ఎన్నర ముందు ఈ పక్కన వాళ్ళు ఆన్సర్ చెప్తున్నప్పుడు అన్నా కనీసం ట్రాన్స్లేట్ చేస్తారేమోనని ప్రాంప్టింగ్. అవునా? మైండ్లో ఫిక్స్ అవ్వాలా, మైండ్లో ఏమవ్వాలా నీకు ఫిక్స్ అవ్వాలి. చూద్దాం ఇక్కడ ఈ భయము నీకేమి ఇస్తుందో చూద్దాం. సామెతలు ఒకటి ఏడు.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము.
ఏంటంట? తెలివి తక్కువ కూడా అంటున్నారంటే వాళ్ళకి ఏమి లేదు అని అర్థం.
తెలివికి మూలము.
తెలివి లేదు, తెలివి లేదు అర్థం. తెలివి లేదంటే వాళ్ళలో ఏం లేదు? భయం లేదు. అవునా? ఏం లేదు? భయం లేదు. ఇప్పుడు నువ్వు దేవునికి భయపడితే ఏమొస్తుంది? తెలివి. కొంతమందికి తెలివి ఎక్కువ ఉంటుంది, అది కూడా అతికి తెలివి, అది ఉపయోగపడే తెలివి కదా, వేస్ట్ తెలివి. అవునా? ఇప్పుడు ఏ ఏం కావాలి నీకు ఇప్పుడు? ఆయన ఎందుకు భయము భక్తి కలిగి ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తెలివినిస్తాడు. తర్వాత ఏం చెప్తున్నాడు చూద్దాం ఇక్కడ.
మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు.
చూసారా? ఓకే, ఇప్పుడు చూద్దాం. కీర్తన నూట పదకొండు పది. కీర్తన నూట పదకొండు పది.
యెహోవాయందలి భయము జ్ఞానమునకు మూలము.
చూడు ఏంటంటే నెక్స్ట్,
జ్ఞానం.
విజ్డమ్ is very very. చూడండి బాగా. ఒక ఒక పల్లెటూరు అతను మన ఇంటి దగ్గర డౌన్లో పేపర్లు వేశారు, టీవీలో కూడా వచ్చింది. గచ్చిబౌలి సైడు పొలం అమ్మేసేసాడు. ఆయనకి చదువు రాదు. ఏం రాదు? చదువు రాదు. అతనికి ఏం చేశారంటే అప్పుడు వెయ్యి రూపాయల నోట్లు ఉండేవి, రెండు బస్తాలు ఇచ్చేశారు. యాక్చువల్గా పది పదిహేను బస్తాలు వస్తాయి, ఒక రెండు బస్తాలు ఇచ్చేశారు. చదువు రాదు ఆయనకి. ఈ డబ్బు ఏం చేసుకోవాలో అర్థం కాల. నైట్ ఏం దాని మీద పండుకుంటాడంట. ఇంక రోజంతా ఆడ పండుకుంటాడని చెప్పి అదొక రిక్షాలు వేసుకొని తిరుగుతున్నాడు రోమి. ఒకరోజు అట్టు అటు పోయి అట్టు అటు పోయి కూకట్పల్లి వెళ్ళిపోయాడు. అక్కడ టీ సెంటర్లో టీ తాగాలనిపించింది ఇతనికి. వెంటనే ఏం చేశాడు, ఆ బస్తాలో నుంచి ఒక నోటు తీసాడు, వెయ్యి నోటు తీసి ఆ టీ వాడికి ఇచ్చే చిల్లర లేదంటే ఉంచుకున్నాడంట.
ఈయనెవరు? లుంగి మ్యాన్, పంచ, దీన్ని ఏమంటారు? పంచ పంచ లుంగి మ్యాన్. నేనా వీడేంద్ర బాబు దానిలో చన్ని వందను వెయ్యి నోటు తీసి టిప్పులాగా ఇచ్చేసాడు అని డౌట్ వచ్చేసేసి ఫోన్ చేశాడు. ఎవరికి? పోలీసులు. ఇంకా పోలీసులు వచ్చారు. ఏడీరా నీకు ఎంత డబ్బు అంటే పొలం అమ్మి ఇచ్చాడు. చదువు రాకపోవడం వల్ల ఏం చేసుకోవాలో తెలియదు, అవి ఎంత డబ్బో కూడా తెలియదు, అది ఎంత డబ్బో తెలీదు, అది వెయ్యి నోటు మారిస్తే ఎంతో రిటర్న్ వస్తాయి కూడా తెలియదు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? జ్ఞానము, wisdom is very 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 important in our life. జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడును. జ్ఞానం వల్ల ఇల్లు కట్ట, జ్ఞానం వల్ల కాపాడబడతావు. జ్ఞానం వల్ల ఏమవుతుంది? కాపాడబడతాం. జ్ఞానం వల్ల రక్షింపబడతాం. దేవునికి మహిమ కలుగునుగా. నువ్వు రక్షించబడాలన్నా, నీ జీవితం కట్టబడాలన్నా, నువ్వు కాపాడబడాలన్నా ఏం కావాలా? జ్ఞానం కావాలి. ఈ జ్ఞానం ఎలా ఎలా వస్తుంది? దేవుని యందు భయము భక్తి కలిగిన వారికి మాత్రమే ఈ జ్ఞానం ఎంటర్ అవుతుంది. దేవునికి మహిమ కలుగునుగా. తెలివి కావాల్సిందే, జ్ఞానము, క్షేమం కావాలా, కాపాడబడటానికి దూత కావాలా, ఎగరటానికి ఆరోగ్యం కావాలా, బూస్ట్ బూస్ట్ ఏదైనా తినాలన్నా, చికెన్ గీకెన్ మటన్ లెగ్ పీసులు తినాలన్నా డబ్బులు కావాలి. డబ్బులు ఊరికే వస్తాయా? ఈ వాక్య ప్రకారం ఎలా వస్తాయి? ఆయన ఏదో యాడ్లో చెప్పాడులే, అర్థమైందా? ఇక్కడ ఇక్కడేంటి? నాకు భయపడేవాడికి మాత్రమే డబ్బులు వస్తాయి. అర్థమైందా? హండ్రెడ్ పర్సెంట్ చూడు చూడు నిజంగా చెప్పండి, అంటే అసలు ఏ వ్యక్తిని చూసినా ఏమంటే నాకు ఇక్కడ అక్కడ కూర్చుంటే అబ్బా ప్రతి బిడ్డ బ్లెస్ అవ్వాలయ్యా, నా బిడ్డలు బయటికి రావాలయ్యా, చాలు. చిన్న సంఘం అనుకుంటున్నారు, ఇది చూపించాలి దీన్ని ఏందో నేను. ప్రతి కుటుంబము కుటుంబం కుటుంబం ఆశీర్వదించబడాలి, దీవించబడాల, ఐశ్వర్యంతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి, ఎప్పుడు స్మైలింగ్ ఫేస్తో ఉండాలి. ఎప్పుడు చూస్తే వందల కట్టల, వంద నోట్లు, ఐదు వందల నోట్లు, అలా అలా డబ్బులు ఇస్తూ ఉండాలి లేని వాళ్ళకి. అడుక్కునే వాడికి పోటీ పడాలా, నీ దెబ్బకు సావాలాడు. ఇది ఎంతమంది ఏంది వేస్తున్నారు డబ్బులు, పోటీ పడాలా. అర్థమైందా? మొన్న కూడా నిర్గమకాండంలో ఉంది. ఎంత నాన్న? ముప్పై ఆరా? డబ్బు చూడండి, డబ్బులు చూద్దాం. నిర్గమకాండము ముప్పై ఆరు మూడు నాలుగు ఐదు వచ్చిన చదవండి, చదువు నాన్న. నిర్గమకాండం ముప్పై ఆరేనా? మోషే ముప్పై ఆరు ఐదు చదువు నాన్న. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ అసలుకి చూడండి, నాసిది నాసిది ఇది నేను బాగా ఎంజాయ్ చేస్తా ఈ వర్డ్లో. చదువు నాన్న.
మోషేతో చేయవలెనని యెహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే
మోషేతో సేవ కొరకు చూడి, ఈ సేవ జరగడం కోసం ప్రజలు ఏం తీసుకురా ఏం చేస్తారంట?
కావలసిన దానికంటే బహు విస్తారము
కావలసిన దానికంటే బహు విస్తారమైన,
తీసుకొని వచ్చుచున్నారని చెప్పగా,
అబ్బా చూసారట, కావలసిన దానికంటే బహు విస్తారంగా డబ్బులు తీసుకొని వస్తారంట.
బహు విస్తారం
దేనికి? సేవకి. అర్థమవుతుందా? ఈ సంగతి ఎవరు చెప్పాలా? నా పక్కన్న ప్రవీణు, దినకరు, యశ్వంత్, నాని, ఈ గ్యాంగ్ ఉన్న రాజు, మొత్తం నలుగురు ఉంటారు అసిస్టెంట్లు. వీళ్ళు చెబుతారు, అమ్మా విపరీతంగా డబ్బు తెస్తున్నారండి పాస్టర్ గారు, డబ్బులు సంఘం ఈ ఆడ పెట్టాలి అని వాళ్ళు నాకు చెప్పాలంట. అర్థమవుతుందా? వీళ్ళు టెన్షన్ పెడతారు, అమ్మా వీళ్ళు ఆడు ఈ డబ్బు ఆడు పెట్టాలరా అని ఎవరు చెప్పాలా? జనాలు చెప్పాలా, అసిస్టెంట్స్ చెప్పాలా? వామ్మ మూటలు మూటలు తెస్తున్నారు, ఈ గోడలు నిండిపోయిన ఏడ పెట్టాలా అనాల. ప్రజెంట్ వేరే. ఒరిజినల్గా విస్తారమైన డబ్బు సేవకు తీసుకొని రావాలంట ప్రజలు. మరి సేవకు అంత విస్తారమైన డబ్బు తీసుకెళ్ళాలంటే వాళ్ళు అంతగా బ్లెస్ అవ్వాలి వద్దా? ఎలా వస్తుంది? దేవుని భయమే వారికి ఐశ్వర్యం. మళ్ళీ చదువున్నాను.
చేయవలెనని యెహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే
సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే
బహు విస్తారముగా తీసుకుని వచ్చుచున్నారని చెప్పగా,
చూడండి, ఒక లక్ష తెమ్మంటే ఐదు లక్షలు తెస్తున్నారంట. అర్థమైందా? ఒక పది లక్షలు దాన్ని అంటే కోటి రూపాయలు తెస్తున్నారంట మనిషికి.
మోషే పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణనైనను తేవద్దని.
మోషే ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట, చూడు ఏం చేయాలంట, నేను ఈ డైలాగ్ కొట్టాల, సారీ ఒక్క రూపాయి తేవద్దు, ఈ మూటలు ఆడబెట్టుకోవాలో నాకు తెలియట్లా, గోడవలు నిండిపోయినాయి, అన్ని గోడవలు నిండిపోయినాయి, ఇక డబ్బులు అయితే తీసుకురాబాకండి, మీ ఇళ్ళకాడ పెట్టుకోండి మీ డబ్బు, వచ్చి వాక్యం విని వెళ్ళండి అంతే అని ఎవరు చెప్పాలా? ఇది నా డైలాగ్. అసలు ఇది జరుగుతుందా? జరిగిదా? దేవుడు మిమ్మల్ని దీవించును. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వాక్యం విన్న తర్వాత ఇది ఎప్పుడైతే మీ హృదయాల్లోకి దిగిందో ఈ విత్తనం, చూడండి, సేవకు కావాల్సిన డబ్బు కంటే విస్తారంగా మీరు తీసుకొని వస్తుంటే అసిస్టెంట్లు చెప్పాలంట, అయ్యో స్వామి విపరీతంగా డబ్బులు తెచ్చేస్తున్నారు, ఈ డబ్బులు ఆడపెట్టాలో మాకు తెలీదు అని ఎవరు నాకు చెప్తారు. వెంటనే నేను ఏమన్నా అనౌన్స్మెంట్ ఇచ్చేస్తాను, టుడే ఆన్వర్డ్స్ ఇక తెచ్చి తెచ్చింది చాలు, తెచ్చింది చాలు, రేపటి నుంచి మళ్ళీ డబ్బు తీసుకురావద్దు, కొత్త చేతులతో రండి, చక్కగా వాక్యం వినండి, కింద వెళ్ళేటప్పుడు మా డబ్బులతో బిర్యానీ తినేసి వెళ్ళండి అని మేము చెప్పాలి. ప్రాసెస్ అర్థమవుతుందా? మరి ఇది ఇది ప్రతి సంఘంలో జరగాల వద్దా? జరగాలంటే ఎవరు భయం ఉండాలా? దేవుని భయం ఉన్నవాడికి ఏమొస్తుంది? ఈ ఐశ్వర్యాన్ని వాళ్ళు తీసుకొని వస్తుంటే ఏం జరుగుతుంది? ఇక సాలరా బాబు స్వామి వాక్యం వినండి అయ్యా, నీకు డబ్బులు తేబాకండి అని అనాల. అంతకుముందు పాస్టర్లందరూ ఏంటో కమాన్ బ్రింగ్ మనీ మనీ, గుప్పిలు విప్పండి విప్పండి విప్పండి. ఏంది విప్పేది? పది రూపాయలు చినిగిపోయింది, ఐదు రూపాయలు కాయని, ఇరవై నోటు దానికి కట్ చేసి దానికి ఒక ప్లాస్టర్ వేసి, బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉండాలా? బ్యాంకులో కొత్త కొత్త నోట్లు ఇస్తారు, అర్థమైందా? స్కూల్ పిల్లలు మోగిలాగా మోగిలాగా తీసుకెళ్తూ ఉంటారు ఇట్లా పుస్తకాలు చూసారా? అలాగ తీసుకొని రావాలి డబ్బులు ఇక్కడికి. ఆమెను అనడం కాదు. తర్వాత ఏం చేయాలి నేను? చాలరా బాబు, మీ నడువులు పోగొట్టుకొని మాకు డబ్బులు తెచ్చి ఇక్కడ మా నడువులు పోతున్నాయి, ఈ వద్దు ఇక ఆపేయండి, ఈ రూమ్స్ అన్నీ నిండిపోయినాయి, డబ్బు ఒక్క రూపాయి కూడా తేవద్దు, మీ డబ్బులు ఇల్లు కట్టుకొని మీ ఇళ్లలోనే పెట్టుకోండి, గోడౌన్లో, జస్ట్ వచ్చి వాక్యం విని వెళ్ళండి అని చెప్పాలి దైవజనుడు. ఇది ప్రతి సంఘంలో జరగాల. జరగాలంటే ఎవరి భయం ఉండాలా? దేవుని భయం ఉన్నవాడికి ఏమంటారు అయిపోతాడు? ముందు హోలీ అయిపోతాడు, అర్థమైందా? హోలీ అయిపోయిన వాడికి నెక్స్ట్ ఏం వస్తుంది? ఎంటర్ అయిపోతుంది ఐశ్వర్యం. దేవునికి మహిమ కలుగునుగా. అర్థమైందా? ఇప్పుడు ఇది ఇది మీకు అర్థం కావాలా వద్దా? చూద్దాం, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వీటిలన్నిటికి కావాలంటే మనకేం కావాలి? జ్ఞానం కావాలి. వీటితో పాటు ఏం కావాలా? తెలివి కావాలా. మరి శత్రువులు అటాక్ చేయకుండా ఏం కావాలి మనకి? దూత కావాలా, అవునా? వీటితో పాటు ఏం కావాలి మనకి? క్షేమం కావాలా. క్షేమంతో పాటు ఏం కావాలా? ఆరోగ్యం కూడా ఉండాలి. అంటే ఇవన్నీ ఎలా వస్తాయి నీకు? కేవలం దేవుని యందు భయము భక్తి కలిగిన వారికి మాత్రం.